హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నేను మీ సుప్రియ రామాచారి. సో ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే మేమైతే అందరం కలిసి జాన్పాడు వెళ్ళామండి. మేము ఎప్పుడు వెళ్ళినా సరే మాకు ఒక రో ఒక పూటంతా ఇదే పడుతుందండి పని, ఇంట్లో పని అయితే. చూడండి, ఎక్కడ పని చేసేవాళ్ళు అక్కడవే చేస్తున్నాం అనమాట. మా చెల్లి అయితే ఇంకా బయట ఇలా ఇంట్లో ఉండే బూజు దులుపుతుందనమాట. మా అత్త ఏమో ఇక్కడ హాల్లో క్లీన్ చేస్తుందనమాట. ఇంకా ఎవరి పని వాళ్ళకే సరిపోతుందండి, ముగ్గురం కూడా. ఇంకా మా ఆడబిడ్డ వచ్చినా కూడా మా ఆడబిడ్డ కూడా మాకు సహాయం చేస్తుందండి. చూడండి, అన్నిట్లో తెచ్చిన లగేజ్ అంతా ఒక రూమ్లో అయితే అలా బ్యాగులన్నీ అలా పెట్టేశాము. నేను ఇంకా ఎక్కడున్నానంటే నేనేమో ఇంటెనక పని చేస్తున్నాను అనమాట. చూడండి, ఎక్కడోళ్ళం అక్కడ అలా చేస్తేనే ఆ ఇల్లు క్లీన్ అవుతుందండి. ఇంత పెద్ద ఇల్లు కూడా వదిలేసి వెళ్ళాల్సి వస్తుంది మేమైతే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కడ చేసేవాళ్ళు అక్కడ పని అయితే చేస్తున్నాము. ఒక పూట పడుతుందండి ఇదంతా చేసేసరికి. మేము ఎప్పుడు వెళ్ళినా సరే మాకైతే ఇదే సరిపోతుంది. మళ్ళా పోయిన రోజు ఇదే ప సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చిన రోజు మళ్ళీ అన్నీ సర్దుకొని రావాల్సి వస్తుంది. చూడండి, ఇంట్లో మనుషులు లేకపోతే ఎలా ఉందో దుమ్ము దుమ్ము. ఇప్పుడైతే అంతా క్లీన్ చేయటం అయితే అయిపోయిందండి. ఇప్పుడు కడుగుడు ప్రోగ్రామ్ అయితే జరుగుతుందన్నమాట ఇంట్లో. చూడండి, మొత్తం కూడా బయట నుంచి వెనక నుంచి మొత్తం క్లీన్ చేసుకుంటూ వచ్చామన్నమాట. మారునేమో బెడ్రూమ్ కడుగుతుంది, నేనేమో వంటిల్లు, హాలు ఇవన్నీ కడుక్కుంటూ వస్తున్నాం అనమాట. ఏ గదిలో నీళ్ళు ఆ గదిలోకి వెళ్ళిపోయేటట్లు ఉంది మా ఇంట్లో ఏమో. మా అత్త ఏమో గ్యాస్ పొయ్యి కడుగుతున్నారనమాట. చూడండి, ఆ బెడ్రూమ్లో నీళ్ళు ఆ బెడ్రూమ్లోకే వెళ్ళిపోతాయి, ఇతల బెడ్రూమ్లో నీళ్ళు ఇతల బెడ్రూమ్లోకే వెళ్ళిపోతాయి అనమాట. కొన్ని కొన్ని అలా బయటకు వచ్చేస్తుంటాయి. మొత్తం మా అమ్మాయితో పాటు నలుగురు ఆడవాళ్ళం అండి. నలుగురు ఆడవాళ్ళకు కూడా ఒక రోజంతా పట్టిందనమాట ఈ ఇల్లు క్లీన్ చేయటం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎవరు చేసే పని వాళ్ళైతే చేస్తున్నాము. ఇల్లంతా అయిపోయింది. ఇంకా బయట వరండా అనమాట. ఇది వచ్చేసి వరండాలో మా అరుణ నీళ్ళేమో పోస్తుంది, నేనేమో కడుగుతున్నాను అనమాట. చూడండి, మా అమ్మాయి కూడా మాకు హెల్ప్ చేస్తుంది. మా పిన్ని మా అమ్మ కష్టపడుతున్నారు కష్టపడుతున్నారు మా నాయనమ్మ అని చెప్పేసి మా అమ్మాయి కూడా మాకు హెల్ప్ చేసింది ఈసారి. చూడండి, గాలి దుమ్ములకి ఈసారి ఇల్లంతా ఆగమాగం అయిపోయింది మా ఇల్లు అయితే. చూడండి ఎంత దుమ్ము వచ్చిందో ఇల్లు, అసలుకి చాలా ఆగమైపోయింది. మొత్తం ఎంత నీళ్లు కొట్టినా మట్టి వస్తూనే ఉందన్నమాట. చూడండి, ఒక ట్యాంకర్ నీళ్ళు అయిపోయాయి అనుకుంటా, అన్ని నీళ్లు పట్టాయి ఈసారి మాత్రం. మా ఇంట్లో మస్తు దుమ్ము వచ్చింది. గాలి దుమ్ములు తక్కువైనా సరే అప్పుడప్పుడు వచ్చినా సరే ఇక్కడ వామ్మో దుమ్ము అయితే మామూలుగా లేదనమాట ఇంట్లో. ఇంకా మా అమ్మాయి ఏమో వీడియో తీస్తూనే ఉంది, మా పిన్ని మా మమ్మీ కష్టపడుతున్నారు అని చెప్పేసి. సో చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇల్లంతా అయిపోయింది. ఇప్పుడు బయ బయట క్లీన్ చేస్తున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మనిషి కనిపిస్తుంది కదా, ఈమె మా పిన్ని అండి. గోడ చాటు నుంచి ఇలా తొంగి చూస్తుంది అనమాట మమ్మల్ని. మా ఇద్దరు పిల్లలు కూడా, అంటే మేము కూతుర్లం అవుతాం కదా, మా అమ్మాయిలు ఏమో కష్టపడుతున్నారని చెప్పేసి అక్కడికి వచ్చి నిల్చొని మాతో అంటుందన్నమాట. మా అమ్మాయి ఆమెని, మా పిన్నామని కూడా వీడియో తీసింది చూడండి. ఫైనల్గా అయితే ఇల్లు క్లీన్ చేసి బండలు కడగటం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేసి.